HN zodiac and stories ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నది ధనుస్సు రాశివారి గురించి. ఈ రాశివారు ఎలాంటి స్వభావం కలవారు, వారి భవిష్యత్తు ఎలా ఉంటుంది, ఏ ఏ రంగాల్లో విజయం సాధిస్తారు అన్నదానిపై పూర్తి విశ్లేషణ చూసేద్దాం. రాశి స్వభావం. ధనుస్సు రాశివారికి గురుడు అధిపతి గ్రహం. వీరి మనసు విశాలమైనది, ఆలోచనలు పెద్దవి. ఎక్కడ ఉన్నా ముందుండి ఆలోచించే గుణం వీరికి ఉంటుంది. నిజాయితీగా వ్యవహరించడం, నమ్మకమైన వ్యక్తిత్వం వీరి ప్రధాన లక్షణాలు. జ్ఞానపిపాస ఎక్కువగా ఉంటుంది. కొత్త విషయాలు నేర్చుకోవడంలో వీరు ఆసక్తి చూపుతారు. గమ్యం సాధించేదాకా వెనక్కి తగ్గరు. ధనం, ఆర్థిక పరిస్థితులు. ధనుస్సు రాశి వారికి గురు అనుగ్రహం ఉన్నప్పుడు ఆర్థిక స్థితి చక్కగా ఉంటుంది. ఆదాయం క్రమంగా పెరుగుతుంది. కానీ కొన్ని సమయాల్లో అనవసర ఖర్చులు ఎక్కువ అవుతాయి. 2025 సంవత్సరంలో మధ్యకాలంలో కొత్త వ్యాపార అవకాశాలు వస్తాయి. ఆస్తుల మీద లాభం కలగచ్చు. ఇన్వెస్ట్మెంట్స్లో జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ అండ్ కుటుంబ జీవితం. ఇష్టపడ్డ వారితో సంబంధాలు మధురంగా ఉంటాయి. ప్రేమలో ఉన్నవారికి కొత్త దశ ప్రారంభమవుతుంది. పెళ్లి సంబంధాల విషయాల్లో సానుకూల ఫలితాలు వస్తాయి. కుటుంబంలో పెద్దల సహకారం దక్కుతుంది. పిల్లలతో స్నేహపూర్వక సంబంధం కొనసాగుతుంది. కొన్నిసార్లు అర్థం తేడాలు రావచ్చు, కాబట్టి సహనం అవసరం. యోగా, ధ్యానం చేయండి. విద్య అండ్ వృత్తి. విద్యార్థులకు ఇది అద్భుత కాలం. పోటీ పరీక్షల్లో విజయం సాధించే అవకాశముంది. విదేశీ విద్యా అవకాశాలు కూడా ఉంటాయి. ఉద్యోగస్తులకు కొత్త పదోన్నతులు రావచ్చు. వ్యాపారులు కొత్త కాంట్రాక్ట్లు పొందవచ్చు. టెక్నాలజీ, ఎడ్యుకేషన్, కమ్యూనికేషన్ రంగాల్లో అదృష్టం తోడుంటుంది. దేవుని ఆరాధన. ధనుస్సు రాశి వారికి శ్రీ దత్తాత్రేయ స్వామి, హనుమంతుడు, దుర్గాదేవి ఆరాధన ఎంతో శ్రేయస్కరం. గురువారం ఉపవాసం చేయడం, పసుపు రంగు వస్త్రాలు ధరించడం మంచి ఫలితాలు ఇస్తాయి.
గ్రహ సంచార ప్రభావం, ప్లానెటరీ ట్రాన్సిట్స్ 2025. గురు, జూపిటర్. ఈ ఏడాది మే నెల తర్వాత గురుడు మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. ఆ సమయం నుండి మీ జీవితంలో కొత్త అవకాశాలు తలుపు తడతాయి. ఉద్యోగంలో పదోన్నతులు, వ్యాపారంలో భాగస్వామ్యం వంటి ఫలితాలు వస్తాయి. గురువు కృప ఉంటే మీరు చేసిన పని ఆలస్యమైనా ఫలితం తప్పకుండా వస్తుంది. శని, శాటర్న్. కుంభరాశిలో సంచరిస్తున్న శని మీ కమ్యూనికేషన్, ఆలోచనా విధానంలో మార్పులు తెస్తాడు. కొంత ఒత్తిడి పెరుగుతుంది, కానీ అదే మీకు బలాన్నిస్తుంది. మీ కష్టం వృధా కాదు. శని మీ ప్రయత్నాలను ఫలవంతం చేస్తాడు. రాహు, కేతు ప్రభావం. రాహు పంచమ స్థానంలో ఉండటం వలన కొత్త ఆలోచనలు వస్తాయి. కేతు 11వ స్థానంలో ఉండటం వలన మీ పాత స్నేహితుల ద్వారా లాభాలు కలుగుతాయి. అయితే అసహనం, గర్వం తగ్గించుకోవాలి. లేకపోతే లాభం నష్టంగా మారవచ్చు. ఉద్యోగ, వ్యాపార ఫలితాలు. 2025లో ధనుస్సు రాశి వారికి కెరియర్లో బలమైన మార్పులు కనబడతాయి. పాత పనుల్లో సంతృప్తి లేకుండా ఉన్న వారికి కొత్త అవకాశాలు వస్తాయి. జనవరి నుండి ఏప్రిల్ వరకు కొంత కష్టమైన సమయమైనా ఆ తరువాత జూన్ నుండి బలమైన ప్రగతి మొదలవుతుంది. వ్యాపారం చేసేవారికి కొత్త ఇన్వెస్టర్లు లేదా భాగస్వాములు రావచ్చు. లాభాల శాతం క్రమంగా పెరుగుతుంది. విదేశీ లావాదేవీల్లో జాగ్రత్త అవసరం. మార్కెటింగ్, మీడియా, డిజిటల్ రంగాల్లో ఉన్న వారికి అదృష్టకాలం. ఉద్యోగస్తులకు అధికారుల ఆదరణ పెరుగుతుంది. పదోన్నతి అవకాశాలు జులై తరువాత ఎక్కువగా ఉంటాయి. జీతం పెరుగుదలతో పాటు కొత్త బాధ్యతలు కూడా వస్తాయి. కొత్త ప్రాజెక్టుల ద్వారా పేరు, ఫేమ్ వస్తాయి. విద్యార్థుల ఫలితాలు. ధనుస్సు రాశి విద్యార్థులకు ఇది బంగారు కాలం. పోటీ పరీక్షల్లో విజయావకాశాలు ఎక్కువ. గురువు దృష్టి ఉన్న విద్యార్థులు విదేశీ స్కాలర్షిప్లు పొందవచ్చు. సైన్స్, టెక్నాలజీ, ఆర్ట్స్ రంగాల్లో విజయం సాధించే అవకాశముంది. ఒక చిన్న సలహా: మొబైల్, సోషల్ మీడియా మీద సమయాన్ని వృధా చేయకండి. ఫలితాలు రెట్టింపు అవుతాయి. ప్రేమ, సంబంధాలు. ఈ సంవత్సరం ప్రారంభంలో కొంత అపార్థాలు రావచ్చు. కానీ వాటిని సరిచేసే సమయం మీ దగ్గరే ఉంది. ప్రేమలో నిజాయితీగా ఉంటే ఆ బంధం జీవితాంతం నిలుస్తుంది. పెళ్లి సంబంధాలు కోసం ప్రయత్నిస్తున్న వారికి జులై తరువాత శుభవార్తలు వస్తాయి. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న తగాదాలు రావచ్చు. దయతో, సహనంతో పరిష్కరించండి. కుటుంబ జీవితం, గృహసుఖం. మీ కుటుంబంలో పెద్దల ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. వారికి గౌరవం ఇవ్వడం మీ అదృష్టాన్ని పెంచుతుంది. కొత్త ఇంటి కొనుగోలు లేదా గృహ నిర్మాణ యోచనలు ఫలిస్తాయి. సోదరులు, స్నేహితుల సహాయం అవసరమైనప్పుడు దొరుకుతుంది. శుభకాలాలు. జనవరి, ఏప్రిల్ సాధారణంగా కష్టమైన నేర్చుకునే కాలం. మే, ఆగస్ట్ లాభాల కాలం, కెరియర్లో కొత్త ఛాన్స్లు. సెప్టెంబర్, డిసెంబర్ స్థిరత్వం, ఆర్థిక భద్రత, కుటుంబ సుఖం. పూజలు, శుభచర్యలు. గురువారం రోజున పసుపు రంగు వస్త్రాలు ధరించండి. హనుమాన్ చాలీసా లేదా గురుస్తోత్రం పారాయణం చెయ్యండి. ఏదైనా ముఖ్యమైన పనికి ముందు పెద్దల ఆశీర్వాదం తీసుకోండి.
యోగాలు, స్పెషల్ యోగాస్. 1. గజకేసరి యోగం. గురు మీ రాశి లేదా లగ్నం పట్ల బలంగా ఉన్నప్పుడు ఈ యోగం ప్రభావం కనబడుతుంది. ఈ యోగం ఉన్నవారు సత్యవంతులు, శక్తివంతులు మరియు జ్ఞానవంతులు అవుతారు. 2025 మధ్యకాలంలో ఈ యోగం మిమ్మల్ని విజయపథంలో నడిపిస్తుంది. 2. ధనయోగం. రాహు గురు అనుకూల స్థానాల్లో ఉన్నందున ఆర్థికంగా మీరు బలపడతారు. అనుకోని లాభాలు, ఆస్తుల లాభాలు, కొత్త వ్యాపార విస్తరణ ఆల్ are possible. 3. రాజయోగం. కార్యక్షేత్రంలో మీరు నాయకత్వ స్థాయికి ఎదనగలరు. మీ మాటకు విలువ పెరుగుతుంది. రాజకీయ రంగంలో ఉన్నవారికి ప్రజాదరణ గణనీయంగా పెరుగుతుంది. 4. కళాయోగం. కళ, సంగీతం, సినిమా, మీడియా, రచన వంటి రంగాల్లో ఉన్నవారికి అద్భుతమైన సమయం. మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. దశాంతర ఫలితాలు. గురుదశ. ఈ కాలంలో మీరు ఆధ్యాత్మికంగా ఎదుగుతారు. పెద్దల ఆశీస్సులు దొరుకుతాయి. ఆర్థిక స్థిరత్వం పెరుగుతుంది. కొత్త ఇళ్లు, కొత్త వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. శనిదశ. కొంత కష్టం అనిపించినా ఇది మీలో సహనాన్ని, పట్టుదలని పెంచుతుంది. మీరు క్రమశిక్షణతో ముందుకు సాగితే పెద్ద విజయాలు మీవే అవుతాయి. రాహుదశ. విదేశీ సంబంధాలు, కొత్త రంగాలపై ఆసక్తి పెరుగుతుంది. కొన్నిసార్లు మానసిక ఆందోళనలు రావచ్చు. కాబట్టి ధ్యానం, జపం ఉపయోగకరం. కేతుదశ.
ఆధ్యాత్మిక ఆలోచనలు గాఢమవుతాయి. జీవితార్థం గురించి ఆలోచించే కాలమిది. ధనుస్సు రాశివారు సహజంగా ఆధ్యాత్మికతకు దగ్గరగా ఉంటారు. 2025లో ఈ స్వభావం మరింత బలపడుతుంది. గురువారం ఉపవాసం, పసుపు పూలతో పూజ చేయడం, హనుమాన్ చాలీసా లేదా శ్రీ దత్తాత్రేయ స్తోత్రం పఠించడం, శబరిమలై, తిరుపతి, దత్తక్షేత్రాల దర్శనం చేయడం, ఇవి అన్నీ మిమ్మల్ని అంతర్మనశ్శాంతికి తీసుకెళుతాయి. పీస్, మానసిక స్థితి, వ్యక్తిత్వ మార్పులు. 2025లో మీలో కొత్త ఆత్మవిశ్వాసం, కొత్త దిశాదృష్టి వస్తుంది. మీరు ముందు కన్నా స్పష్టంగా ఆలోచిస్తారు. చిన్న చిన్న విషయాలకు బాధపడకుండా పెద్ద లక్ష్యాల కోసం కృషి చేస్తారు. ఈ సంవత్సరంలో మీ మైండ్ కొత్త సృజనాత్మక ఆలోచనలతో నిండిపోతుంది. ప్రతికూలత వచ్చినా మీరు దానిని అవకాశంగా మార్చగలరు. అదే ధనుస్సు రాశి శక్తి. పీస్, స్నేహాలు, సామాజిక జీవితం. ఈ సంవత్సరం మీరు కొత్త వ్యక్తులను కలుస్తారు. మీ నెట్వర్క్ విస్తరించుతుంది. పాత స్నేహితులతో పునర్సంబంధాలు పటిష్టమవుతాయి. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొని పేరు, గౌరవం పొందుతారు. కాని గర్వం, అహంకారం దూరంగా ఉంచాలి. అదే మీ విజయానికి మూలమవుతుంది. పీస్, వివాహితులు, కుటుంబ సంబంధాలు. భార్యాభర్తల మధ్య కొంత మైల్డ్ టెన్షన్ ఉండవచ్చు, కాని ప్రేమ బలంగా ఉంటుంది. సంఘర్షణలను చర్చల ద్వారా పరిష్కరించగలరు. పిల్లల విజయాలు గర్వాన్ని తెస్తాయి. వివాహం కోసం ప్రయత్నిస్తున్న వారికి శుభవార్తలు ఆగస్టు తరువాత రావచ్చు.
అదృష్ట సంఖ్యలు, రంగులు. అదృష్ట సంఖ్యలు 3, 7, 9. అదృష్ట రంగులు పసుపు, బంగారు, నారింజ. అదృష్ట రత్నం పచ్చబొట్టము, ఎల్లో సఫైర్. గురువారం ధరించండి. కుటుంబ పెద్దల మాట వినండి. రాత్రివేళలో పసుపు దీపం వెలిగించండి. వ్యయ నియంత్రణలో ఉండండి. ఆర్థిక స్థిరత్వం వస్తుంది. సత్కార్యాల్లో భాగస్వామ్యమవ్వండి. ధనుస్సు రాశి వారికి 2025 సవాళ్లు, అవకాశాలు రెండింటినీ ఇస్తుంది. కాని ప్రతి సవాల్ మీను కొత్త దిశలో నడిపిస్తుంది. మీ మనసు స్థిరంగా ఉంచండి. మీ విశ్వాసాన్ని బలంగా ఉంచండి. గురుదయతో మీరు సాధించలేనిది ఏదీ లేదు. ఆధ్యాత్మికతతో జీవితం నిండిపోతుంది. హనుమంతుని ఆశీర్వాదం మీతో ఉండగాక. ప్రియే.